హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నేమ్ కూడా Annavarapu and Sons అండి. Shop number four one five, four one six, Vasavi wholesale cloth market, tenth line left side. And మన షాప్లో ప్యూ అన్ని ప్యూర్ తాలూకా ఉంటాయండి, జార్జెట్.
అందరికీ నమస్తే, welcome to our channel Annavarapu and Sons. మన షాప్ నేమ్ కూడా Annavarapu and Sons అండి. Shop number four one five four one six, Vasavi wholesale cloth market, tenth line left side, Guntur వస్తుంది మీకు ఇది. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి సిల్క్ శారీ దగ్గర నుంచి పెళ్లి పట్టు శారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయి. అండ్ మీకు ఫ్యాన్సీ పట్టు, డిజైనర్ క్యాట్లాగ్ అవి కూడా ఉంటాయండి మీకు. అండ్ టుడే అయితే మీకు చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. అండ్ మీకు రంజాన్ సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి, అండ్ మీకు రంజాన్కి సేల్ చేసుకునే వాళ్ళు, హోల్సేల్గా తీసుకునే వాళ్ళు, మీకు పెట్టుబడులకి అలా పంచడానికి అలా శారీస్ కూడా ఉంటాయి మన దగ్గర. అంటే మీకు ఇవన్నీ టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ అలాంటి శారీస్ కూడా ఉంటాయి మీకు. ఫ్రెష్లో ఉంటాయి, మిస్ప్రింట్లో ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసేయండి. అండ్ ఇప్పటిదాకా మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో ఇచ్చేసేయండి. అండ్ టుడే వెరైటీ అయితే చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ అండి మీకు. అంతా కూడా బొటిక్ స్టైల్ వెరైటీ మీకు. ఒరిజినల్ mango జార్జెట్ శారీస్ అండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. అన్నీ కూడా ప్రతి ఒక్కటి వీవింగ్ బార్డర్స్ ప్లస్ మీకు షిబోరి డిజైన్స్ అండ్ మీకు బాతిక్ స్టైల్ వస్తుంది. అండ్ ఫస్ట్ అయితే ఒక శారీ చూపించేస్తాను మీకు. ఇది శారీ అయితే చాలా బాగుంటుంది. ప్లస్ మీకు డిజైనర్ కాన్సెప్ట్ అన్నీ కూడా ఫ్రెష్ మిక్స్ శారీస్ అండి మీకు. అంటే మీకు ఫ్రెష్ మిక్స్ అని ఎందుకు చెప్తున్నా అంటే ఫ్రెష్ అని చెప్పించాడు, కాకపోతే లాటే ఇది. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ రాదు. Most of ninety nine percent, nine point nine percent కూడా రాదు మీకు అది. ఎక్కడైనా చిన్నది వచ్చినా మీరే బేర్ చేసుకోవాలి, పక్కా అయితే రాదు. మీకు గిఫ్ట్ పర్పస్ కానీ పెట్టుబడులకు కానీ అలాంటి వాటికి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. శారీ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ కలర్స్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు మీకు. మొత్తంగా ఫుల్ సెట్గా మీకు సిక్స్ కలర్స్ ఇచ్చాడు ఇది. అండ్ మీకు సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ శారీ అయినా కావాలి తీసుకోవచ్చు. mango జార్జెట్ శారీస్ మీకు అంతా కూడా pure item, boutique style item taluka and design concept వస్తుంది. అండ్ శారీ అయితే డిజైన్ అయితే చాలా నీట్గా ఇచ్చాడు. మొత్తం కూడా డార్క్ కలర్ కాన్సెప్ట్, దాని మీద బాటిక్ ప్రింట్ స్టైల్. అండ్ కింద వచ్చేటికి వీవింగ్ బార్డర్ అండి. వీవింగ్ బార్డర్ ప్లస్ మీకు థ్రెడ్ వర్క్ బార్డర్ రెండు కలిపిస్తాను మీకు అది. అండ్ ఇది పల్లో పార్ట్, శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా light weight, easy carryable saris అయితే. అండ్ మీకు అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు. డార్క్ కలర్ కాన్సెప్ట్ శారీస్ అన్నీ కూడా ఒరిజినల్ mango జార్జెట్ శారీస్ అండి. పైన కూడా మీకు వీవింగ్ బార్డర్ చాలా బాగా ఇచ్చాడు. అండ్ వీవింగ్ బార్డర్ చూడండి పైన శారీ కాన్సెప్ట్ కూడా చాలా నీట్గా వస్తుంది మీకు. అండ్ కింద బార్డర్ కూడా చాలా బాగా హైలైట్. అండ్ పల్లో శారీ మొత్తం కూడా డైయింగ్ కాన్సెప్ట్ ఇది. రెగ్యులర్ ప్రింట్ అయితే కాదండి, ఇవన్నీ కూడా డైయింగ్ కాన్సెప్ట్. అంటే మీకు ఈ డై ఒకసారి పడుతుంది, ఈ డై ఒకసారి పడుతుంది, ప్లస్ మీకు కింద వీవింగ్ అనేది కలర్ డైయింగ్ ఇంకొకసారి పడుతుంది. మొత్తం త్రీ టైప్ ఆఫ్ డైయింగ్స్ ఒక్కసారి చేస్తేనే ఒక్క శారీ అనేది రెడీ అవుతుంది మీకు. అండ్ శారీ మొత్తం కూడా హెవీ కాన్సెప్ట్ ఆల్ ఓవర్ వస్తుంది, స్టార్టింగ్ ఎండింగ్ ఇది.
ఇదంతా కుచ్చిల్ పార్ట్. సారీ స్టార్టింగ్ ఎండింగ్ మొత్తం వస్తుంది, ఎక్కడ ఆగదండి. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్. అండ్ ప్రతి దానికి కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది పక్కా వస్తుందండి. బ్లౌజ్ అనేది ఎక్కడైనా ఒకటి మిస్ అవ్వచ్చు, మిక్స్ లాట్ కాబట్టి. మన దగ్గర రెగ్యులర్గా తీసుకునే వాళ్ళైతే ఇవన్నీ ఏం చెప్పలేదండి. అండ్ చాలామంది కూడా స్టార్టింగ్ చూసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇవన్నీ చెప్తున్నాను మీకు. అండ్ టుడే హోల్సేల్ కాస్ట్ అండి, offer price just only four hundred and ninety nine rupees మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ మీకు. Any two sarees free shipping for Andhra and Telangana, out of status extra shipping charges పడతాయి దీంట్లో. దీంట్లో మీకు టోటల్గా సిక్స్ కలర్స్ అండి. నెక్స్ట్ ఇంకొక beautiful saree, mango georgette sarees అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ప్లస్ మీకు అన్నీ కూడా డిజైన్ కాన్సెప్ట్. మన దగ్గర ఏ రోజుకి ఆ రోజు పర్ డైలీకి దాదాపుగా ఫైవ్ టు టెన్ ఐటమ్స్ వస్తాయండి. మీకు ఒక ఐటమ్ అనేది నేను వీడియోలో పెడుతున్నాను. హోల్సేల్ వాళ్ళని ఉంటే షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి వెరైటీస్ అని ఇంకా చాలా రకాలు ఉంటాయి మీకు. అండ్ ఇలాంటివి మీకు ఒకే colour five pieces six pieces అలా కావాలన్నా కూడా మనం ప్రొవైడ్ చేయగలం శారీస్ అనేవి. అండ్ ఇది పల్లో పార్ట్, శారీ కూడా చాలా బాగుంది. అండ్ కస్టర్డ్ కలర్ ఇది, అంటే మీకు దగ్గరగా పైనాపిల్ కలర్ లాగా వస్తుంది మీకు శారీ అనేది, చాలా డిఫరెంట్ షేడ్. అండ్ కింద వచ్చేది వీవింగ్ బార్డర్. అండ్ శారీ మొత్తం కూడా fully dyeing style, just only five hundred rupees మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ మీకు. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి డార్క్ బ్లూ కలర్ కాన్సెప్ట్ అనేది. జార్జెట్ కూడా చాలా హెవీ ఫీల్ వస్తుంది అండి ఇది, హెవీ గ్రామ్స్ జార్జెట్ ఇది. పల్లో పార్ట్ అండ్ శారీ మొత్తం కూడా కంటిన్యూస్ కాన్సెప్ట్ ఇది. అండ్ బ్లౌజ్ పార్ట్ ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది. మంచి కలర్, డార్క్ కలర్ ఇది. mango జార్జెట్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కంటిన్యూస్గా వస్తుంది sari starting to ending. And మొత్తం కూడా వీవింగ్ కాన్సెప్టే అండి మీకు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి కలర్, డార్క్ లావెండర్ షేడ్ ఇది. అండ్ కలర్స్ కూడా చాలా బాగా చూస్ చేశాడు అన్ని డిజైన్స్ అన్నీ కూడా. ఇది పల్లో పార్ట్ అనేది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఓకే, శారీ కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ అనేది దీనికి విడిగా ఇచ్చాడు, అన్నిటికీ అలా కాదు, ఎక్కడైనా ఒకటి బ్లౌజ్ అయితే వచ్చింది మీకు. ఓకే, దీని ప్రాబ్లం ఏంటంటే అదే అండి, మీకు విడిగా రావడమే. బ్లౌజ్ అనేది విడిగా వచ్చింది కాబట్టి మన లాట్లో వచ్చేసింది మీకు ఇదంతా కూడా. గంధం కలర్, డార్క్ గంధం కలర్ ఇది కూడా. That shade అయితే చాలా బాగా చేశాడు ఇది.
పల్లో పాటు ఇది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది, ఇలా వస్తుంది శారీ అయితే. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్, డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ప్రతి దానికి కూడా పైన వీవింగ్ బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు దీనికి. ఇదిగోండి. Okay, just only five hundred rupees మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి డిజైనర్ కాన్సెప్ట్ ఇది. అండ్ మీకు ఆఫీస్ వేర్ కానీ, డైలీ వేర్కి, ఇంట్లో ఇంట్లో ఉండే డైలీ ఉమెన్స్కి కానీ, టీచర్స్కి, ఎంప్లాయీస్కి అలాంటి వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. అండ్ మీ టీనేజర్స్కి అలాంటి వాళ్ళు కూడా యూస్ చేసేయచ్చండి. కాకపోతే కొద్దిగా వర్క్ వర్క్ ప్యాటర్న్ బ్లౌజ్ అలా వేసుకుంటే శారీ అనేది ఇంకా చాలా బాగా హైలైట్ అవుతుంది. శారీ అయితే మంచి డిజైనర్ కాన్సెప్ట్ ఇది. సింగిల్ ప్లీట్ వేసుకొని కొద్దిగా కాంట్రాస్ట్ బ్లౌజ్, వైట్ కలర్ మోతీ వర్క్ బ్లౌజ్ అలా వేర్ చేస్తే శారీ అనేది సూపర్ హైలైట్ అవుతుంది. అండ్ కలర్ కూడా చాలా డార్క్ కలర్, చాలా బాగుంది కలర్ అయితే. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. mango జార్జెట్ శారీస్ అండి. అండ్ మీకు ఇదంతా కూడా కింద థ్రెడ్ వీవింగ్ అండ్ ఇది బ్లౌజ్ పార్ట్. అండ్ మీకు ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టేసేయండి. మన షాప్ నేమ్ వచ్చేప్పటికి Annavarapu and sons, shop number four one five four one six, Vasavi wholesale cloth market, tenth line left side, Guntur వస్తుంది. Thank you for joining.